అమ్మో అమ్మాయినా పార్ట్ ఫిఫ్టీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. సతీష్ లక్ష్మణ్ ఇద్దరు కూడా కాలేజ్కి వెళ్ళిపోయారు. చదువు మీద శ్రద్ధ పెట్టుకోవాలని ఇద్దరూ నిర్ణయించుకొని తమ తమ ఇంటి పరిస్థితులను అర్థం చేసుకున్న వారే బాధ్యతగా చదువుతున్నారు. సతీష్ వాళ్ళ నానమ్మ అన్న మాటలు చెప్పాడు లక్ష్మణ్కి. చదువు సంధ్య లేకుండా బాబాయ్ దగ్గర పని చేసుకొని బతకాలని అన్నారా నానమ్మ? కానీ నా మా నానమ్మ అట్లా మాట్లాడదు. ఆమెకు అన్నయ్య మీద, నా మీద, ఇంకా మీ అందరి మీద కూడా ఎంతో ప్రేమ ఉంటుంది. గొప్పగా పెరగాలి, ఎంతో పేరు తెచ్చుకోవాలి, మీ నాన్నను మించి మీరు ఎదగాలి, కనీసం వంద మందికైనా కూడు పెట్టగలిగే స్థాయిలో ఉండాలి అంటూ చాలా ఆనందంగా చెప్పేవారు అన్నాడు లక్ష్మణ్. నిజమే లక్ష్మణ్, మంచిగా ఆలోచిస్తే మంచి వాళ్లకు మంచి రోజులు లేవేమో అనిపిస్తుంది. భయంకరంగా అనవసరమైన మాటలు మాట్లాడే వారికి రోజులు హాయిగా జరిగిపోతాయేమో నాకు తెలియదు. మా ఇల్లు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది అన్నాడు సతీష్. మధ్య మధ్యలో లహరిని పలకరించేవాళ్ళు ఇద్దరూ కూడా. కాలేజీలో ప్రతి విషయంలోనూ మొదటి స్థానంలో ఉంటూ కాలేజీలో లహరి చాలా మంచి పిల్ల, తెలివిగల పిల్ల అని పేరు తెచ్చుకుంది. ఇప్పుడు ఉన్న రెండు కాలేజీల్లో కూడా నిజానికి ఎక్కువ ర్యాంకు సంపాదించుకున్న లహరిని మనమంతా కూడా మెచ్చుకోవాలి అని లెక్చరర్స్ ఒకసారి మీటింగ్ పెట్టుకుంటున్నప్పుడు చెబుతుంటే లహరి ఇంకా ఎన్నో సాధించాలి, నేను గొప్ప డాక్టర్ని కావాలి అనుకుంది. సతీష్ లక్ష్మణ్ ఆ మాటలు వింటూ లహరి నిజంగా తెలివిగలదే కదూ అన్నాడు సతీష్. తెలివిగలదే కానీ చురుకైనది కూడా, ఎక్కడ ఎలా ఉండాలో కూడా ఆ అమ్మాయికి బాగా తెలుసు నిజంగా అన్నాడు లక్ష్మణ్. నేను ముందే చెప్తున్నాను రా లక్ష్మణ్, నాకు పోటీ వద్దు లహరి విషయంలో. నీకు ఒక మంచి అమ్మాయిని నువ్వే సెలెక్ట్ చేసుకో, లహరిని నాకు వదిలేసేయ్ అంటూ సరదాగా మాట్లాడాడు సతీష్. అలా నేనేమి ఎవరికి అడ్డు రాను సతీష్, కానీ లహరి యొక్క ఇష్టం మీదే ఆధారపడి ఉంటుంది. ఏదైనా మన ఇష్టాల కన్నా కూడా మనల్ని చేసుకోబోయే వాళ్ళ ఇష్టాలు కూడా కరెక్ట్గా ఉంటేనే మన జీవితాలు బాగుంటాయి అన్నాడు లక్ష్మణ్. ఇంత బాగా ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు అంటున్న సతీష్ మాటలకు మా ఇల్లు చూస్తే చాలదా, మా నాన్నగారిని అమ్మని చిన్నప్పటి నుంచి గమనిస్తే ఏం అర్థమవుతుంది అదే కదా అన్నాడు లక్ష్మణ్. అదేమో కానీ నాన్నగారికి అమ్మంటే చాలా ప్రేమ, నిజంగా అంత ప్రేమగా చూసుకుంటుంటే ఆనందంగా అనిపిస్తుంది. చెల్లి నేను కూడా ఆ విషయాలు చూసి అమ్మ మాట బంగారం అని అన్నట్లుగా చూస్తాం.
అది నాన్నగారు అమ్మకు ఇచ్చిన విలువ బట్టి మాకు వచ్చింది అనుకుంటా అన్నాడు సతీష్. అవును, నాన్నగారు అమ్మ ఇద్దరు కరెక్ట్గా లేకపోయినా కూడా వాళ్ళిద్దరూ బాగుండాలని, అమ్మ ప్రవర్తన మార్చుకోవాలని అనుకునే వాళ్ళం మేము. అంతేకాని అమ్మని ఎప్పుడూ తప్పుగా అనుకునే వాళ్ళం కాదు అన్నాడు లక్ష్మణ్. ఇద్దరు అలా మాట్లాడుకుంటుంటే ట్యూషన్కి టైం అయిందిరా, రా రా మీరిద్దరూ ఇలా అంటూ పిలిచారు ఫ్రెండ్స్. ఓకే ఓకే అంటూ ఇద్దరు కూడా పైకి లేచారు. రోజులు హాయిగా దొర్లిపోతూ ఉన్నాయి. చూస్తుండగానే ఆ సంవత్సరం చదువు పూర్తి చేసుకున్నారు సతీష్, లక్ష్మణ్. లహరి కూడా బైపీసీ రెండో సంవత్సరంలోకి వచ్చింది. విజయ అంటూ పెద్దగా కేక పెట్టిన శంకర్రావు మాటకు ఉన్నట్టుండి ఆ కేక విని గడగడలాడిపోయింది విజయ. ఎప్పుడు అలా పిలవరు, ఎందుకలా పిలుస్తున్నారు అని మెట్లు దిగబోతూ ఒక మెట్టు చూసుకోకుండా అడుగులు వేసి పడబోయి పక్కన పట్టుకొని చిన్నగా ఏదో దిగేసింది. లేకపోతే ఇన్ని రోజులు ఇది దీని కూతురు చేసిన పనులు నేను చెబుతుంటే వాడికెక్కలేదు. ఇప్పుడు బాగా ఉంటుందిలే, నన్ను నోరు మూయించి లోపలే కూర్చోమని చెప్పింది. వరండాలోకి కూడా రానివ్వకుండా చేశాడు కదా, ఇప్పుడు పెళ్ళాం పిల్లలను ఏం చేస్తాడో చూద్దామని కాంతమ్మ కోపంగా లోపలే ఉండి వింటూ ఉంది చెవులు రిక్కించుకొని. ఏంటండి అంత గట్టిగా పిలిచారు అంటూ భయంగా కిందకి దిగింది విజయ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాటకే అంత భయపడేదానివి, చేతల్లో అలాంటి చేతలు ఎలా చేయగలిగావే అంటూ విజయ చెంపలు వాయించేశాడు శంకర్రావు. అతని మొరటైన చేతుల్లో విజయ బుగ్గలు కందిపోయాయి. వెంటనే ఒక పక్కకు పడిపోయింది సోఫాలో. అణికిపోతుంది దీనికి, లేకపోతే నా కొడుకుకేమో మాటలు చెప్పి నన్ను మోరు మూ నోరు మూసుకొని ఉండేలాగా చేస్తుందా, బయటకు వెళ్ళగొడితే ఇంకా బాగుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంది కాంతమ్మ. నీకెంత ధైర్యం ఉంటే హరిబాబు వాళ్లకు డబ్బులు ఎలా పంపిస్తున్నావు, ఎందుకు పంపిస్తున్నావు, సంవత్సరం నుంచి వారికి డబ్బులు అన్ని వివరాలు కనుక్కున్నాను అని చెప్పగానే విజయ నిలువెల్లా వణికిపోయింది. హోరుగాలికి చిగురుటాకుల గజగజలాడిపోయింది. అసలు హరిబాబు మీద కోపం తగ్గాక భర్తకు విషయం చెప్పాలి అనుకుంది విజయ. కానీ కొడుకుకి ఆ విషయం అప్పగించాక మొత్తం మర్చిపోయింది. ఎలా తెలిసింది రహస్యం అనుకుంటున్నావా? ఇంట్లోనే ఉండి ఇన్ని నాటకాలు మొగుడికి తెలియకుండా ఆడతావని నాకు అర్థం కాలేదు. నిన్నెంతగా ప్రేమించాను, నీ దగ్గర ఏ రహస్యాన్ని నేను దాయలేదు. అటువంటిది నువ్వు ఇటువంటి పని చేస్తావని కలలో కూడా ఊహించలేదు అంటున్న భర్త మాటలు. నేనేం తప్పు చేయలేదండి, నా మాటలు ఒకసారి వినండి, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ఉన్నది తన అరిచేతులు అరికాళ్ళు కూడా.
చెమటతో తడిసిపోతుంటే తట్టుకోలేక అవకాశం ఇమ్మని బతిమాలింది గడగడలాడిపోతూ. విజయ ఎప్పటికీ తెలిసేది కాదేమో కానీ నువ్వు, నీ కూతురు, నీ కొడుకు మొత్తం కలిసి ఆడారు నాకు తెలియకుండా నాటకం. సతీష్కి నేను పడే ఇబ్బందులు, డబ్బు పంపమంటే పంపుతుంటే ఎందుకు ఇంత డబ్బులు పంపిస్తున్నారు, ఈ వయసులో ఇలా పంపిస్తే కుర్రాళ్ళు చెడిపోతారు సార్ అని అక్కడ ఉన్న కాలేజ్ వ్యవహారాలు చూసుకునే వాళ్ళు నాకు ఫోన్ చేసి అడిగారు. నేను నా కొడుకు చెప్పిన విషయాలు చెబితే లేదు, అటువంటి ఖర్చులు ఏమీ లేవని చెప్పి చెప్పారు. వెంటనే సతీష్ మీ దగ్గర ఎందుకు అలా తీసుకుంటున్నాడో ఏమిటో, ఇంకా ఏం జరుగుతుందో అన్నీ తెలుసుకొని మా కాలేజ్ తరపున ఏదైనా తప్పు ఉంటే నేను చెబుతాను సార్ అని చెప్పి నా మాటలకు వాళ్ళు ఒక గంటలోనే ఫోన్ చేసి చెప్పారు. నీ కొడుకు ఆ రేవంత్ గారికి డబ్బులు పంపిస్తున్నాడని, ఆ హరిబాబు కుటుంబాన్ని ఒక పప్ప పక్కకు పంపించి వారికి డబ్బులు ఇచ్చి పంపించింది ముందుగా నువ్వే కదూ, హరిబాబుకు గిట్టని వాళ్ళు. శంకర్రావు ఫోన్లో లెక్చరర్తో మాట్లాడుతున్న విషయాలన్నీ గ్రహించి హరిబాబుకి మీ ఇంటి నుండి సహాయం అందిస్తున్నారు, తప్పుగా అనుకోకపోతే అమ్మగారే ఇది మొదలు పెట్టారు అని వాడు చెప్పకపోతే శంకర్రావుకి ఇంట్లో విషయం కూడా తెలిసేది కాదు. అక్కడ తగిలించి ఉన్న బెల్ట్ తీసుకొని విజయను ఇష్టం వచ్చినట్లు కొట్టేశాడు శంకర్రావు. ఆమెను ఒక మాట కూడా మాట్లాడనివ్వకుండా చండ శాసనులాగా ప్రవర్తిస్తున్న కొడుకును చూసి కాంతమ్మ మనసులో సంతోషపడిన బయటకు రావాలన్నా గజగజలాడిపోతూ తెలియకుండానే ఆమెకు చెమటలు పట్టేశాయి. అందరి ముందు నా పరువు తీశారు. కాలేజీలో నీ కొడుకు వాళ్లకు డబ్బులు ఎందుకు పంపిస్తున్నాడు అని లెక్చరర్లు నాకు అడిగినప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? ఆ తర్వాత నా కింద పనిచేసే ఎదవలు మీ ఇంటి నుండే హరిబాబుకి సహాయం ముందుగా అందింది. హరిబాబు కుటుంబం ఇక్కడ నుంచి వెళ్ళడం వెనక అమ్మగారు చేసిన సహాయం ఎంతో ఉందని వాళ్ళు ఒక రకంగా చెబుతుంటే నిలువెల్లా దహించుకుపోయింది. నా పరువు ప్రతిష్టలు అన్నీ గంగలో కలిసిపోయాయి. ఇంచుమించు సంవత్సరన్నర నుంచి మీరు హరిబాబు కుటుంబాన్ని పోషిస్తున్నారంటే ఇంకెంత దారుణాలు చేస్తున్నారు మీరు. ఈ విధంగా మీ పుట్టింటికి కూడా డబ్బు పంపిస్తున్నావా నువ్వు అన్నాడు కోపంగా శంకర్రావు. నీ మేనకోడలు కూడా చదువుకుంటుంది, అంతంత చదువులు, మరి అవి కూడా నీ వల్లే జరుగుతున్నాయా? తెలియకుండా నా దగ్గర నువ్వు ఎంతో డబ్బు తీసుకుంటున్నావు ఎందుకు అని నేను ఎప్పుడూ అడగలేదు. నా భార్యను ప్రేమించాను. ఆడవాళ్లకు ఎన్నో అవసరాలు ఉంటాయి. వాళ్ళు అలంకార ప్రియులు, చీరలు కొనుక్కుంటారు, నగలు కొనుక్కుంటారు, ఇంకా ఏదైనా వాడుకునే అందమైన సామాగ్రులు కొనుక్కుంటారు. అంతేకాని ఈ విధంగా పరాయి మగవాడి ఆరోగ్యం కోసం డబ్బులు పంపించడం, ఆ కుటుంబాన్ని పోషించడం ఎందుకే ఈ పనులు? వాడికి నువ్వేమవుతావే అంటున్న శంకర్రావు కోపం ఓర్చుకోలేక విజయమెడను గట్టిగా పట్టుకున్నాడు. విషయాలన్నీ తెలిసిన శంకర్రావు తాగి కూడా రావడంతో విచక్షణ మరిచిపోయాడు. సోఫాలో ఉన్న విజయ కాళ్ళు గిలగిలా కొట్టుకుంటున్నాయి. ఇంతలో అలేఖ్య వచ్చింది. నాన్న అంటూ గట్టిగా అరిచింది. ఎందుకు నాన్న అమ్మని ఇలా చేస్తున్నారంటూ ఏడుస్తూ అడిగింది. అమ్మను చంపేస్తారా మీరు అంటూ తండ్రి వైపు భయంగా చూస్తూ ఏడుస్తున్న అలేఖ్య చెంపలు చెల్లుమనిపించాడు శంకర్రావు. అసలు ఆడపిల్లవా నువ్వు? బుద్ధి జ్ఞానం ఉందా నీకు? నువ్వు కూడా ఆ రేవంత్ గాడికి ఫోన్లు చేసి మాట్లాడుతున్నావు కదూ. ఆ రేవంత్ గాడితో ఈ ఇంటి నుండి మాట్లాడిన ఫోన్ కాల్స్ మొత్తం పోస్టల్ ద్వారా పంపించిన విషయాలు, చేసిన పనులన్నీ నేను కనిపెట్టాను అని కోపంతో రంకెలు వేస్తూ విజయను కోపంగా చూస్తూ అలేఖ్యను కొడుతుంటే విజయ శంకర్రావు కాళ్ళ మీద పడిపోయింది.
డబ్బులు.
నన్ను క్షమించండి, నా బిడ్డను వదిలేయండి, అన్ని తప్పులు నేనే చేశాననుకోండి, నా బిడ్డలకు సంబంధం లేదు అంటూ ఏడుస్తూ అలాగే కుప్పకూలిపోయింది విజయ. అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉన్న అలేఖ్యను చూసి ఆవేశంతో కోపంగా వెళ్ళిపోయాడు శంకర్రావు. బార్లో అతని ఫ్రెండ్ ఫోన్ చేసి పిలవడంతో అక్కడికి వెళ్ళాడు. హరిబాబు మీద కక్ష ఉన్న శ్రీను హరిబాబు ఫ్రెండ్కి ఆయన చాలా కోపంగా ఉన్నారు. ఆయన భార్య ఆయనకు తెలియకుండా కొన్ని తప్పులు చేశారు, మీరు ఆయనను పిలవండి అన్నట్లుగా చెప్పడంతో ఫోన్ చేశారు. శంకర్రావు అప్పుడు బయటకు వెళ్ళాడు. కళ్ళు ఎర్రగా ఉన్న శంకర్రావు వైపు చూసిన శేషు, ఏమిట్రా అలా ఉన్నావు అని అడిగాడు. ఏమీ లేదు, చెప్పడానికి ఏం మిగిలింది అన్నాడు బాధగా శంకర్రావు. ఒరేయ్, అందుకే పెళ్ళాలను నెత్తిన పెట్టుకోకూడదు అని నేను చెబుతాను. నువ్వు నీ భార్యను ఎంత ప్రేమించావో నాకు తెలుసు. ఎంత బాధపడుతున్నావంటే కారణం ఏమిటో నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు అంటూ ఉన్న శేషు మాటలకు గ్లాస్లో పోసిన వైన్ వెంటనే తాగేశాడు గడగడ శంకర్రావు. బాటిల్లోది మళ్ళీ వంపుకుంటూ ఉన్నాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.